Mega హీరోలతో పాటు మెగా అభిమానులు జూలై నెలను ఒక ప్రత్యేకంగా చూస్తున్నారు. ఈ నెలలో మెగా హీరో సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా హిట్ అని ఫిక్స్ అవుతారు. chiranjeevi నటించిన indra మూవీ దగ్గర నుండి మొన్నటి varun tej నటించిన fidaa movie వరకు జూలై నెలలో వచ్చిన ప్రతి మెగా హీరో సినిమా హిట్టే అవుతోంది. pawan kalyan నటించిన తొలి ప్రేమ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలైలో రిలీజ్ అయితే indra రెండు వేల రెండులో ప్రేక్షకుల ముందుకి వచ్చింది. ram charan నటించిన all time blockbuster Magadheera కూడా జూలైలోనే వచ్చింది. తొలి ప్రేమ pawan kalyan కెరీర్కు దారివేస్తే మెగాస్టార్ chiranjeevi సినీ కెరియర్లో indra ఒక మైలురాయిగా నిలిచింది. ఇప్పుడు varun tej నటించిన ఫిదా కూడా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీకి ప్రేక్షకుల నుండే కాక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం ఫిదా అయ్యారు. వరుణ్ నుండి ఇప్పటి వరకు ముకుంద, కంచె, లోఫర్, మిస్టర్ వంటి చిత్రాలు వచ్చినప్పటికీ ఏ మూవీ కూడా మెగా అభిమానులను అలరించలేకపోయాయి. కానీ ఫిదా మాత్రం అందర్నీ ఫిదా చేయటంతో మరోసారి జూలై నెల మెగా హీరోలకు బాగా కలిసొచ్చిందని మెగా అభిమానులు చెప్పుకుంటున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.